కర్తవ్యమే దేవాలయం, కర్తవ్యమే చర్చ్, కర్తవ్యమే మస్జిద్. కర్తవ్య ధర్మాన్ని సరిగ్గా నిర్వర్తిస్తే మీరే దేవుళ్ళు.
Hi guys, welcome to my channel BSK Connects. September 2nd power star Pawan Kalyan Janasenani పుట్టినరోజు. సో ఆ పుట్టినరోజు సందర్భంగా నేను ఈ వీడియోని డెడికేట్ చేద్దాం అనుకుంటున్నా. అసలు కళ్యాణ్ గారి పుట్టినరోజుకి నీ వీడియోకి డెడికేషన్ ఏంటి సంబంధం అంటే, నా చిన్నప్పటి నుంచి నేను కళ్యాణ్ గారి కల్ట్ ఫ్యాన్ని. నా రిలేటివ్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు ఎవరు అడిగినా కూడా చెప్తారన్నమాట. ఇప్పుడు నేను మీకు కొత్త కాబట్టి ఈ ఛానల్ ద్వారా మీకు ఇప్పుడు నేను చెప్దాం అనుకుంటున్నాను. పరిచయం చేసుకోవాలి కాబట్టి యాజ్ ఎ కల్ట్ ఫ్యాన్గా చెప్తాను. నేను చిన్నప్పటి నుంచి నేను ఆయన బాగా ఫాలో అయ్యాను. కళ్యాణ్ గారి గురించి మూవీస్ గురించి చెప్పాలా, పాలిటిక్స్ గురించి చెప్పాలా అంటే అసలు ఫస్ట్ ఆయనతో పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది అనేది మీకు చెప్తాను ఫస్ట్ నేను. సో ఈ వీడియోని ఫుల్గా ఫాలో అవ్వండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి. నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఏంటి అంటే, కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినప్పుడు ఆయన పార్టీ పరంగా ఎలా ఉండాలి, పార్టీని ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి 10 పాయింట్లు చెప్పాను. కానీ ఆ వీడియో ఎక్కువ రీచ్ రాలేదు. కాకపోతే నో ఇష్యూ, ఆయన గెలిచారు కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను చెప్పింది నా బాధ దాంట్లో. ఆ బాధ ఏంటంటే ఒక కామన్ మ్యాన్గా చెప్పాను. అది ఇప్పుడు చూస్తే చూడండి, దాంట్లో వీడియో ఉంటుంది, జనసేన 2024కి జనసేన పరిస్థితి ఏంటి అని పెట్టాను. ఎందుకంటే బాధ ఏమైంది అని చెప్పేసి. సో వీడియో స్టార్ట్ చేస్తున్నా. యాక్చువల్లీ కళ్యాణ్ గారు కాంట్రవర్సీస్లో ఉండటం అనేది ఇప్పుడు కొత్త కాదు మనకి. అంటే ఆయన ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది కళ్యాణ్ గారి గురించి తెలియడం చాలా తక్కువ మనకి. అది తెలిసిన వెంటనే మనకి ఎలా ఉంటుంది అంటే, ఓహో ఆయన ఎలా ఉంటాడా, ఓహో ఈ స్టెప్ వేస్తున్నాడా అనేది. రీసెంట్గా మనం 2024లో ఆయన కూటమి ప్రభుత్వంతో పెట్టుకున్న పొత్తు కానీ, దాంట్లో ఆయన 21 సీట్లు తీసుకోవడం కానీ, బీజేపీని దాంట్లో ఇన్వాల్వ్ చేయడం కానీ, బీజేపీకి కొన్ని సీట్లు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా మనకి ఆశ్చర్యానికి గురి చేసింది. అంటే కళ్యాణ్ గారు ఏం చేసినా కూడా మనకి ఆశ్చర్యంగా గురి చేస్తుంది. ఫస్ట్ మనం తీసుకుంటే ఆయన ఎక్కడి నుంచి కాంట్రవర్సీ స్టార్ట్ అయింది అనేది తీసుకుంటే, ఫస్ట్ ఆయన మీడియాలో బాగా ఫోకస్ అయింది ఎక్కడి నుంచి అంటే, జానీ సినిమా అప్పుడు ది హిందూ పేపర్లో ఆయన గురించి తప్పుగా రాశారు అని చెప్పేసి ఆయన హిందూ పేపర్ మీదకి దాడికి వెళ్ళాడు. ఓకే, అది ఫస్ట్ కాంట్రవర్సీ అని నుంచి ఉంది. తర్వాత తర్వాత మెల్లిగా ఏమవుతుంది అంటే, చిరంజీవి గారు ఇక్కడ ఉండటం వల్ల ఏమవుతుంది అంటే, కళ్యాణ్ గారు ఏం చేద్దాం అనుకున్నా కూడా చిరంజీవి గారు అనేది ఒకటి అడ్డం వస్తూ ఉంటుంది, మెగాస్టార్ అని చెప్పి ఒక అడ్డం వస్తూ ఉంటుంది. సో ఆ మెగాస్టార్ అనేది అడ్డం ఉండటం వల్ల ఆయనకు ఉన్న ఉక్రోషం కానీ కోపం కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ అణిగించుకొని ఆయన ఉండేవాళ్ళు.
అలాగే చిరంజీవికి పద్మభూషణ్ అని చెప్పేసి ఒక అవార్డు వచ్చింది. ఆ అవార్డు వచ్చినప్పుడు మోహన్ బాబు చిరంజీవిని తక్కువ చేసి, మోహన్ బాబు ఏం చేశాడంటే ఆయనకి ఏదో పెద్ద చిన్నోళ్ళలాగా, చిరంజీవి గారు ఏదో పెద్దోళ్ళలాగా చెప్పేసి ఆయన చేశాడనమాట. దానికి కళ్యాణ్ గారు ఇచ్చిన కౌంటర్కి ఈ రోజుకి ఇప్పటికిప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నా కదా, ఈ వీడియో చేసిన తర్వాత మీరు చూసినా కూడా మీకు గూస్ బంప్స్ వస్తాయి, మీకు రోమాలు నిక్కబొడుచుకుంటే ఆ స్పీచ్ అంటే అంత పర్ఫెక్ట్గా చేస్తాడు ఆయనకి. మోహన్ బాబు గారు చిరంజీవి గారిని ఏమైతే అన్నాడో సేమ్ టు సేమ్ కళ్యాణ్ గారు మోహన్ బాబు గారికి కౌంటర్ ఇచ్చి పడేస్తాడు అంత అలాగా. సో అది దాని తర్వాత ఆయన ఇంకా మెల్లిమెల్లిగా ఇంకా ఆయన సినిమాలు ఆయన చేసుకోవటం కానీ, మీరు గమనించలేదో ఆడియో ఫంక్షన్స్లో ఆయన చాలా తక్కువ మాట్లాడతాడు, అసలు మాటలు కూడా ఉండవు ఆయనకి. ఒక మాట మాట్లాడితే బాగుంటే ముత్యాలు రాలిపోతాయేమో అన్న ఇదిగా ఉంటుంది ఆయనది స్పీచ్. మాట్లాడితే ఇంకా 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 గంట సేపు మాట్లాడిన ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ 10 పావు గంట ముగిచేసి ఆయన జై హింద్ చెప్పేసి వెళ్ళిపోవటం, అప్పుడే అయిపోయింది ఆ స్పీచ్, దీనికోసం మనం ఎంతసేపు వెయిట్ చేసాం అన్న ఫీలింగ్ రావటం కానీ, అదంతా నాకు ఎప్పుడు తిరిగిపోయింది తెలుసా? మొన్న 2024 ఎలక్షన్స్ బహిరంగ సభలకు ప్రచారాలకు వచ్చారు కదా, అప్పుడు తీరిపోయింది నాకు. అంటే అంత ఇదిగా చెప్పాడు అనమాట ఆయన. అంటే అది పార్టీ పరంగా అవ్వచ్చు, ఆయన పడిన బాధని ఆయన చెప్పిన విధానం అసలు ఒక రకం, మనం నా మాటలు రావు దాంట్లో కూడా. సో ఇప్పుడు కళ్యాణ్ గారితో పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, కళ్యాణ్ గారితో ఎవరు పెట్టుకున్నా కూడా ఫస్ట్ వాళ్ళని మీడియా ముందు బాగా ప్రొజెక్ట్ చేస్తారు. అంటే వాళ్ళు ఏదో గొప్ప వాళ్ళలాగా, కళ్యాణ్ గారు ఏదో చిన్నోళ్ళలాగా అలా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఏంటంటే మేము గొప్ప ఆయనకంటే, ఆయనకి ఏముంది అసలు, ఆయన చిరంజీవి తమ్ముడు, ఆయనకి ఎక్కువ పొగరు ఎక్కువ, ఆయనకి ఈగో ఎక్కువ, ఇట్లా ఇట్లా చెప్తూ ఉంటారు అనమాట. ఇవన్నీ ఏంటంటే మీడియాకి కావాల్సిన వార్తలు. ఆ మీడియాకి ఎందుకు వార్తలు కావాలి? ఇక్కడ పాలిటిక్స్ పరంగా తీసుకున్నప్పుడు ఆయన డిఫేమ్ చేస్తే జనాల్లో నెగిటివ్ వస్తుంది. ఎగ్జాంపుల్ 3 పెళ్ళిళ్ళు, తర్వాత శ్రీజ అది సంబంధించిన ఇష్యూ సోషల్ మీడియాలో, అంటే శ్రీజ పెళ్ళప్పుడు ఆయన వెళ్ళి గన్ను పట్టుకొని బెదిరించినట్టుగా, తర్వాత చిరంజీవి గారి పెద్ద కూతురు ఉదయ్ కిరణ్తో లవ్లో ఉందనే విషయం, దాన్ని చిరంజీవి గారు ఒప్పుకోలేదని చెప్పేసి, దానికి మధ్యలో కళ్యాణ్ గారే కారణం అని చెప్పేసి ఇలా రకరకాలుగా చేయటం. జీవిత రాజశేఖర్
అలా నడుస్తూ ఉన్నారు వాళ్ళ ఇంట్లో. నేను ఇక్కడ
అయితే ఇంటికి వెళ్తే అంటే వాళ్ళు మొహాలు చూడలేదంట ఆయన, దానికోసం వాళ్ళు మీడియా ముందుకు వచ్చేసి చెప్పేస్తారు వాళ్ళు. చెప్పారుగా బాగానే. చిరంజీవి గారు వాళ్ళ మీద కేసు వేశారు ఒకటి డిఫేమ్ కింద, అది కూడా మళ్ళీ వాళ్ళు చిరంజీవి దగ్గరికి వెళ్ళి బతిలాడుకుంటే క్షమించి ఇచ్చారనమాట. అంటే రీసెంట్ చెప్తున్నా. చిన్ని కృష్ణ
ముఖ్యంగా కాపు సోదరులందరికీ చెప్పేది ఏంటంటే, మీలాగే మేము ఇష్టపడ్డాం, మీలాగే మేము ప్రేమించాం, మీకంటే ఎక్కువ కష్టపడి నేను ఇంద్ర అనే ఆల్ టైమ్ రికార్డ్ రాశాను. ఇంతవరకు నా బిడ్డల సాక్షిగా, ముక్కోటి దేవతల సాక్షిగా చెప్తున్నాను, ఇస్తరాకేసి అన్నం పెట్టలేదయ్యా, 10 రూపాయలు బాల్ పెన్ ఇవ్వలేదయ్యా తోటి కులస్తుడికి.
చిన్ని కృష్ణ చిన్ని కృష్ణ కూడా అంతే సేమ్. ఆయన ఏదేదో రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏదో నోటుకు వచ్చింది మాట్లాడాడు. తర్వాత చూస్తే రీసెంట్గా నాకు పోస్ట్ పెట్టాడు, చిరంజీవి గారు చాలా గొప్ప వాళ్ళు, మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళి కలవాలనుకుంటున్నాను. ఇవన్నీ ఎందుకు? ఏ టైము మీది కాదు, ఏ టైము ఎవరిది కాదు. కాని టైంలో మీరు వచ్చి హడావుడి చేసి మీరు గొప్ప అని చూపించుకుంటే, రీసెంట్గా అలీది కూడా సేమ్ అదే సిచ్యువేషన్ అయింది. అలీ కూడా వైసీపీలోకి వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారు ఒకనొక ఆడియో ఫంక్షన్లో అలీ నా గుండెకాయ అది ఇది అంటే ఆయన ఏం చేశాడు, వెళ్ళి వైసీపీలో జాయిన్ అయిపోయి వైసీపీకి భజన చేయడం స్టార్ట్ చేశాడు. మెగా ఫ్యాన్స్ చేతిలో ఆయన చిత్తు చిత్తుగా ఇదే పెట్రోల్ అయిపోయాడు. ఇప్పుడు రీసెంట్గా వైసీపీ కూడా ఓడిపోయింది. ఇప్పుడు ఆయన పరిస్థితి అంటే వైసీపీకి రిజైన్ చేసి మళ్ళీ సినిమాలు చేసుకున్నాడు. సినిమాల్లో కూడా ఆఫర్లు లేవు. దానికి మళ్ళీ మెగా ఫ్యామిలీ కావాలి. మళ్ళీ దానికి మెగా ఫ్యామిలీ జోలికి వచ్చినా, కళ్యాణ్ గారి జోలికి వచ్చినా, కళ్యాణ్ గారి జోలికి వచ్చినా అనుకుంటాడు. కానీ మెగా ఫ్యామిలీ అంటే చిరంజీవి గారి జోలికి వస్తే మాత్రం ఆయన పిచ్చెక్కిపోతాడు. ఆయన చిరంజీవి గారి మీద ఏమన్నా తప్పుడుగా ప్రచారాలు చేసినా, చిరంజీవి గారిని చిన్న చూపు చూసినా, చిరంజీవి గారిని తక్కువ చేసి చూసినా కళ్యాణ్ గారికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఎగ్జాంపుల్ ఫస్ట్ మోహన్ బాబు మనం చూసాం, తర్వాత జీవిత రాజశేఖర్ని చూసాం మనం, తర్వాత జగన్మోహన్ రెడ్డిని చూసాం. చిరంజీవి గారు అంటే అంత పిచ్చి ఆయనకి. సో అందుకని అనుకుంటా చిరంజీవి గారికి కళ్యాణ్ గారికి ఉన్న రిలేషన్షిప్లో ఈ మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఇద్దరికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేరు, మెగా ఫ్యాన్స్ వేరు, కానీ కంపేర్ చేసుకుంటే ఇద్దరు ఒకటే, ఒక్క సిచ్యువేషన్ ఇద్దరు ఒకటైపోతారు. ఇప్పుడు రీసెంట్గా అల్లు అర్జున్ వచ్చాడు కళ్యాణ్ గారికి పోటీగా చేద్దామని చెప్పేసి, కానీ అది ఎంతవరకు లేదో పుష్ప 2 సినిమా కానీ లేకపోతే దాని తర్వాత వచ్చే పరిణామాలు కానీ మొత్తానికి సిచ్యువేషన్ అయితే కళ్యాణ్ గారి దగ్గరికి రావాల్సిందే. కళ్యాణ్ గారి దగ్గర రాకుండా మాత్రం సిచ్యువేషన్ అయితే చేంజ్ అవ్వదు. సో నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్దాం అనుకుంటుంది ఏంటి అంటే, కళ్యాణ్ గారి జోలికి రావద్దు, ఆయన్ని కెలకొద్దు, ఆయన పని ఆయన చేసుకొని ఇస్తే ఆయన ప్రశాంతంగా ఆయన పని ఆయన చేసుకుంటాడు. లేదు కెలుకుతాము, డెన్లో ఉన్న సింహాన్ని బయటకు లాక్కొస్తాం మేము, దానికి దారం గట్ల లాక్కొస్తాం అంటే దారం తెగింది తప్ప సింహం అక్కడే ఉండుద్ది.
సో ఈ వీడియో ద్వారా మీకు చెప్దాం అనుకుంది ఏంటి అంటే, కళ్యాణ్ గారి జోలికి వెళ్ళమాకండి. ఆయన ఏదైతే జనాలకి సేవ చేద్దాం అనుకున్నాడో అది చేయనివ్వండి. టైం అనేది సిచ్యుయేషన్ని హీల్ చేస్తుంది. అలా అని చెప్పేసి ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడని చెప్పేసి అల్లు అర్జున్ని మన రేంజ్కి తీసుకొచ్చి కళ్యాణ్ గారితో పోల్ చేసి ఆయన్ని ట్రోల్ చేయాల్సిన అవసరం మనకు లేదు. లైట్గా వదిలేయండి, వదిలేస్తే మంచిదని నా ఉద్దేశం. హ్యాపీ బర్త్డే జనసేనని పవన్ కళ్యాణ్ గారు. మీరు జనాలకి సేవ చేద్దాం అని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చారు, అలాగే సేవ చేయండి. సేవ చేసి మీ మీ అభిమానులను చెప్పుకునేలా గర్వంగా ఫీల్ అయ్యేలా చేయండి. అంతకు మించి మేమేం కోరుకోము. మేము కూడా మీకు ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా మీ అడుగుజాడలో నడుస్తామని మాటిస్తూ ఈ వీడియోని ఇక్కడితో ఆపేస్తున్నాను. Thank you for watching. Bye.